అందరికీ నమస్కారం, అస్సలం అలైకుం. నిన్న రాజ్యసభలో, మొన్న లోక్‌సభలో జరిగిన పరిణామాలు వక్ఫ్ బిల్ గురించి అందరికీ తెలిసినవే. YSR Congress Party ఎలక్షన్ల ముందర ఏదైతే మాట ఇచ్చిందో, మైనార్టీలకు ఎక్కడ కూడా ఇబ్బంది కలిగితే జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా వాళ్ళ పక్షాన నిలబడి పోరాడతాము అని చెప్పడం జరిగింది. ఈరోజు ఎన్ని కష్టాలున్నా, ఎన్ని ఇబ్బందులున్నా, ఎలాంటి వాతావరణం ఉన్నా, రాజకీయ వాతావరణం ఉన్నా, ఇబ్బందులకు గురి చేసే రాజకీయ వాతావరణం ఉన్నా, నేను ఏదైతే మాట ఇచ్చినానో ఆ మాటకి నిలబడి ఉంటానని చెప్పి లోక్‌సభలో వ్యతిరేకంగా ఓటు వేయడం జరిగింది, రాజ్యసభలో వ్యతిరేకంగా ఓటు వేయడం జరిగింది. కానీ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలు కూడా ఇదే మాట చెప్పడం జరిగింది. ఎక్కడి వరకు చెప్పారంటే, ముస్లిం మైనార్టీలకు సంబంధించిన ఏ వ్యతిరేకమైన బిల్లు తీసుకొని వస్తే మేము అసలు రాజీనామాలు చేస్తామని కూడా చెప్పడం జరిగింది ఎంతోమంది ఎమ్మెల్యేలు, ఎంపీలు. చంద్రబాబు నాయుడు గారు అయితే ఆరు నూరైపోయినా ఏమన్నా కానీ నేను మాత్రం మీకు అండగా నిలబడతానని చెప్పి చెప్పడం జరిగింది. అంతేకాదు, వారం 10 రోజుల క్రితము ఇఫ్తార్ పార్టీలో కూడా అదే మాట చెప్పడం జరిగింది. కానీ ఏం చేశారు? లోక్‌సభలో ఏం చేశారు? రాజ్యసభలో ఏం చేశారు? It's a black day in the politics. ఈ రైట్ టు ఈక్వాలిటీ కానీ, రైట్ టు ఫ్రీడమ్ ఆఫ్ రిలీజన్కి కానీ అణిచివేసి అన్కాన్స్టిట్యూషనల్ బిల్ తీసుకొని వస్తే, ఆ అన్కాన్స్టిట్యూషనల్ బిల్ని సపోర్ట్ చేసిన మనిషి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ. మళ్ళీ దానికి డైవర్ట్ చేసుకోవడానికి ఏ మనిషి అయితే ఈరోజు మైనార్టీల కోసమో నిలబడుతున్నాడో ఆ మనిషి పైన కూడా దుష్ప్రచారం చేయాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి పైన, YSR Congress Party పైన తెరలేపింది తెలుగుదేశం పార్టీ. మేము విప్పు జారీ చేయలేదు, మా ఎంపీలు పోలేదు, మా ఎంపీలు ఓటు వేయలేదు. అరే బాబు, లోక్‌సభలో కానీ రాజ్యసభలో కానీ మా ఫ్లోర్ లీడర్స్ నిలబడి మరి మేము ఎందుకు వ్యతిరేకిస్తున్నామని చెప్పి క్లారిటీగా చెప్పడం జరిగింది. విప్పు జారీ చేయలేదని చెప్తున్నారు కదా, మీరు చూసుకోండి. రాజ్యసభలో విప్పు జారీ చేయలేదా? రాజ్యసభలో విప్పు జారీ చేసినాం, మీకు ఓటు అగేన్స్ట్ చేసినాం. మా ఫ్లోర్ లీడరే సాక్షాత్తు మాట్లాడి చెప్తుంటే మేము దీనికి వ్యతిరేకిస్తున్నామని చెప్పి. ఈరోజు మీరు కేంద్రంలో, రాష్ట్రంలో, ప్రభుత్వంలో ఉన్నారు. మీరు చేయాల్సిన పని మేం చేస్తున్నాము. లేదంటే మంచి పనికి అందరం కలిసి పని చేద్దామని చెప్పి చెప్పాల్సింది పోయి, ఈరోజు వెన్నుపోటు పొడిచి మైనార్టీలకు వాళ్ళ ఓటుని వాడుకొని ఈరోజు అధికారంలోకి వచ్చి ఈరోజు పూర్తిగా వాళ్ళని ముంచేసి, ఈరోజు మళ్ళీ మీరు దుష్ప్రచారాలు, డైవర్షన్ పాలిటిక్స్, యూటర్న్లు, ఇక ఇంకా మారరా మీరు? మీరు చేసిన నష్టం దశాబ్దాల కాలం నడచబోతుంది.
మీరు చేసిన నష్టం. ఇప్పటికైనా దాన్ని గ్రహించి మీరు ఏదైతే స్టాండ్ తీసుకున్నారో దానిపైనే ఉండండి, మాకు సంతోషం. కానీ ఇలాంటి దుష్ప్రచారం మాత్రము చేయొద్దండి అని చెప్పి మీకు తెలియజేసుకుంటున్నాము. అలాగే మీడియా మిత్రులకు కానీ, సోషల్ మీడియాలో పెడుతున్న వాళ్ళకి కానీ, YSR Congress Party stand చాలా క్లారిటీగా ఉంది. ఈ వక్ఫ్ బిల్ అనేది అన్కాన్స్టిట్యూషనల్ కాబట్టి ఏవైతే హక్కులు మైనార్టీస్కు రాజ్యాంగంలో ఇచ్చారో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, దానికి విరుద్ధంగా ఉన్నాయి కాబట్టి మేము వ్యతిరేకంగా లోక్‌సభలో కానీ రాజ్యసభలో ఓటు వేయడం జరిగింది. విప్ కూడా జారీ చేయడం జరిగింది. సో దయచేసి వాస్తవాల్ని తెలుసుకొని మీడియా వాళ్ళు కానీ సోషల్ మీడియా వాళ్ళు కానీ వార్తలు రాయాలా లేదంటే చూపించాలని చెప్పి కూడా మీకు మనవి చేసుకుంటున్నాను.